Comedian Venu తీసిన balagam movie చూసి అందరూ షాక్ అయ్యారు. ఒక కమెడియన్ ఇంత గొప్ప సినిమా ఎలా తీశాడా అని అందరూ అనుకున్నారు. బలగం ఈ దశాబ్దంలో వచ్చిన వెరీ మచ్ ఎమోషనల్ మూవీ అని ఆడియన్స్ కాదు, సెలబ్రిటీస్ కూడా అన్నారు. అలాంటి సూపర్ హిట్ తర్వాత వేణు నెక్స్ట్ ఎల్లమ్మ అంటూ ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తున్నాడు. ఎల్లమ్మ దేవత కథతో విలేజ్ బ్యాక్డ్రాప్లో ఈ మూవీ ప్లాన్ చేశాడు వేణు. అయితే బలగం సినిమాను ఇచ్చిన తక్కువ బడ్జెట్లో పూర్తి చేశాడు వేణు. సినిమా ఎలాగూ బ్లాక్ బస్టర్ కాబట్టి ఈసారి వేణుకి బడ్జెట్ విషయంలో ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని అనుకున్నాడు దిల్ రాజు. వేణు ఎల్లమ్మ ఫైనల్ డ్రాఫ్ట్ సిద్ధం చేశాడు. బడ్జెట్ కూడా ఒక ఫిగర్ని దిల్ రాజు టేబుల్ మీద పెట్టాడట. కమెడియన్ వేణు తీసిన balagam movie చూసి అందరూ షాక్ అయ్యారు. ఒక కమెడియన్ ఇంత గొప్ప సినిమా ఎలా తీశాడా అని అందరూ అనుకున్నారు. బలగం ఈ దశాబ్దంలో వచ్చిన వెరీ మచ్ ఎమోషనల్ మూవీ అని ఆడియన్స్ కాదు, సెలబ్రిటీస్ కూడా అన్నారు. అలాంటి సూపర్ హిట్ తర్వాత వేణు నెక్స్ట్ ఎల్లమ్మ అంటూ ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తున్నాడు. ఎల్లమ్మ దేవత కథతో విలేజ్ బ్యాక్డ్రాప్లో ఈ మూవీ ప్లాన్ చేశాడు వేణు. అయితే బలగం సినిమాను ఇచ్చిన తక్కువ బడ్జెట్లో పూర్తి చేశాడు వేణు. సినిమా ఎలాగూ బ్లాక్ బస్టర్ కాబట్టి ఈసారి వేణుకి బడ్జెట్ విషయంలో ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని అనుకున్నాడు దిల్ రాజు. వేణు ఎల్లమ్మ ఫైనల్ డ్రాఫ్ట్ సిద్ధం చేశాడు. నితిన్ నటించిన తమ్ముడు సినిమాను వేణు శ్రీరామ్ డైరెక్ట్ చేశాడు. తమ్ముడు కోసం దాదాపు డెబ్బై ఐదు కోట్ల దాకా పెట్టాడు దిల్ రాజు. ఆ సినిమా ఈవినింగ్ ఆటకే థియేటర్లు ఖాళీ అయ్యాయి. తమ్ముడు హిట్ అయితే వేణు ఎల్లమ్మకి అడిగిన బడ్జెట్ ఇచ్చే అవకాశం ఉండేది. కానీ నితిన్ తమ్ముడు వల్ల దిల్ రాజు భారీ లాసులు ఫేస్ చేసేలా ఉన్నాడు. ఈ టైంలో ఎల్లమ్మకు మళ్ళీ భారీ బడ్జెట్ అంటే కష్టమనేలా ఉంది. అటు వేణు మాత్రం ఎల్లమ్మ స్క్రిప్ట్ పక్కా హిట్ అంటూ గట్టిగా చెప్తున్నాడు. దిల్ రాజు చూస్తే ఆల్రెడీ నితిన్ మీద తమ్ముడు కోసం డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టేశాం, ఇప్పుడు మళ్ళీ ఎల్లమ్మ కోసం డబ్బు పెట్టాలా అని ఆలోచనలో పడ్డాడట. దిల్ రాజు పునరాలోచన వల్ల వేణుకి టెన్షన్ మొదలైందట. ఎందుకంటే కథకు తగిన బడ్జెట్ కుదిరినప్పుడే సినిమా అనుకున్న విధంగా వస్తుంది. అలా కాదని ఇచ్చిన దానిలో పూర్తి చేయాలని కండిషన్ పెడితే మాత్రం తప్పకుండా అది సినిమా మీద ఎఫెక్ట్ పడేలా చేస్తుంది. తమ్ముడు ఎఫెక్ట్ ఎల్లమ్మ మీద పడేలా ఉంది. నితిన్ మీద తమ్ముడు కోసం ఖర్చు పెట్టిన దిల్ రాజు ఆ సినిమా పోయినా మళ్ళీ ఎల్లమ్మ కోసం అనుకున్న బడ్జెట్ పెడతాడా లేదా అనే డౌట్ మొదలైంది. అయితే బలగం వేణు మాత్రం ఎల్లమ్మతో అటు దిల్ రాజుకి ఇటు నితిన్కి హిట్ ఇచ్చి తీరుతా అని అంటున్నాడట. ఏది ఏమైనా నితిన్ దిల్ రాజుల సినిమా ఫలితం వేణు ఎల్లమ్మ మీద పడకుండా ఉండాలంటే వేణు ఆ సినిమాని నెక్స్ట్ లెవెల్లో తీయాల్సిందే. ఎల్లమ్మ సినిమాలో మహానటి కీర్తి సురేష్ హీరోయిన్గా ఫైనల్ అయింది. ఈ సినిమాలో నితిన్ రోల్ సర్ప్రైజింగ్గా ఉంటుందని అంటున్నారు. మరి ఎల్లమ్మ విషయంలో వేణుకి దిల్ రాజు న్యాయం చేస్తాడా లేదా అన్నది తెలియాల్సి ఉంది. సో ఎల్లమ్మ నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మన ఛానల్లో మొదట తెలియజేస్తాం. అంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.